తర్వాత ఏంటంటే తాటాకు తెగులు, వరి పంటలో తాటాకు తెగులు, ఇది కూడా తెగులనే పెట్టారనమాట. ఒరిజినల్గా తెగుళ్ళన్నీ కూడా మనకి సూక్ష్మజీవుల వల్ల వచ్చే వాటిని అన్నింటినీ కూడా మనం తెగుళ్ళు అంటాము. కాకపోతే ఇక్కడ ఏంటంటే వాటి తాలూకు సిమ్టమ్స్ని బట్టి అది ఏ విధంగా నష్టపరుస్తున్నాయో ఆ సిమ్టమ్స్ని బట్టి ఏంటంటే ఆ పేర్లతోటి వీటిని పిలుస్తుంటారనమాట. సో ఈ తాటాకు తెగులు అనేది కూడా అలాగే ఉంటుంది. తాటాకులాగా అయిపోతాయి ఆకులు. తాటి ఆకులు ఎలా ఉంటాయి? తాటాకులు ఉంటాయి కదా, బాగా డ్యామేజ్ అయినటువంటి తాటాకులు మనం చూస్తే ఎలాగైతే ఇలా నొక్కేటప్పటికి మనకి అది ఎలా డ్యామేజ్ అయిపోయి ఉంటాయి. సో ఆ విధంగా ఆ తాటాకులాగా అయిపోద్ది వరి ఆకు, అర్థమైందా? అందువల్ల దాన్ని ఏమంటారంటే తాటాకు తెగులు అని అంటారనమాట. ఇది కూడా కీటకం వల్ల కలుగుతుంది. ఆ కీటకం ఏంటంటే రైస్ హిస్పా అని అంటాం. అది హిస్పా, HISPA, తెలుగులో కూడా అక్కడ రాయండి రైస్ హిస్పా, తాటాకు తెగులు, రైస్ హిస్పా, హిస్పా HISPA కదా, దాని తెలుగులో రాయండి రైస్ హిస్పా అనమాట. దాని పేరేంటంటే డైక్లాడిస్పా ఆర్మిజెరా, డైక్లాడిస్పా ఆర్మిజెరా. కొన్ని అక్కడ ప్రింటింగ్లో మిస్టేక్లు ఉండొచ్చు, చదవడంలో ప్రొనౌన్సియేషన్లో చాలా రకాలుగా చదవచ్చు. డిఐ అని ఉంది, ఏం చదువుతాం? డి అనే చదవాలి, డై అని కూడా చదవచ్చు, డిప్చెరా అని చదువుతాం. ఓకే, ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు డై అని చదువుతాము. ఎలాగైనా మన కన్వీనియన్స్ని బట్టి రెగ్యులర్గా ఎలాగోలాగా మనం చదవచ్చు అనమాట. కాబట్టి ఆ స్పెల్లింగ్ కూడా ఇచ్చారు కదా అక్కడ, డైక్లాడిస్పా ఆర్మిజెరా. నీకు డిక్లాడిస్పా ఆర్మిజెరా అని చదవాలన్నా చదువుకోవచ్చు, దానికి ఏం ఇబ్బంది ఏం లేదనమాట. రకరకాల ప్రొనౌన్సియేషన్లు వందల రకాలుగా ఉంటుంటాయి, కాకపోతే ఒరిజినల్ తప్పించేయకూడదు, అర్థమైందా? సో డైక్లాడిస్పా ఆర్మిజెరా. ఇదేమో కోలియాప్టెరాకి సంబంధించింది, అండర్లైన్. కోలియాప్టెరా అనేది అక్కడ అండర్లైన్ అనమాట. కోలియాప్టెరా అనేది ఎందుకు అండర్లైన్ చేస్తామంటే మిగిలినవన్నీ దాదాపుగా మనకి లెపిడాప్టెరాకి సంబంధించినవి దీంట్లో ఉంటుంటాయి అన్నమాట. ఎంతవరకు వచ్చినవన్నీ కూడా దాదాపుగా మనకి లెపిడాప్టెరా, హోమోప్టెరా, దోమలన్నీ వచ్చాయి హోమోప్టెరా, అలాగే కాండం తొలిచే పురుగు ఇవన్నీ వచ్చాయి, అవన్నీ కూడా లెపిడాప్టెరాకి సంబంధించి. ఇప్పుడు ఆకుముడత కూడా లెపిడాప్టెరాకి సంబంధించిందే. సో లెపిడాప్టెరా, హోమోప్టెరా, అలాగే కోలియాప్టెరా అనేటివన్నీ కూడా క్రమాలు అన్నమాట. డిఎస్సి వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు, వీటన్నిటిని కూడా క్రమాలు అని అంటారు అనమాట. క్రమాలు, కీటకాలన్నీ వర్గీకరణ చేసేటప్పుడు చెప్పుకున్నాం కదా. సో ఇన్సెక్టా అనేటువంటి తరగతిని చాలా క్రమాలుగా విభజన చేయడం జరిగింది. సో ఆ క్రమాల్లో ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. హోమోప్టెరా అనేది ఒక క్రమం, టెరా అని వచ్చిన ప్రతిదీ కూడా క్రమం కింద మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో టెరా అంటే అర్థం ఏంటంటే రెక్కలని అర్థం. సో రెక్కలను బట్టి వాటన్నిటిని కూడా విభజన చేశారనమాట. సో ఈ హోమోప్టెరా, లెపిడోప్టెరా ఇలాంటివన్నీ కూడా. ఇదేంటంటే మనకి కొత్తగా వచ్చింది ఏంటంటే కోలియాప్టెరా. కోలియాప్టెరాలో ఏముంటాయంటే, ఏముంటాయి కోలియాప్టెరాలో? ఏ కీటకాలు ఉంటాయి? బీటిల్స్ మరియు వీవిల్స్ అని ఉంటాయి అన్నమాట. కోలియాప్టెరా అనే పక్కనే బ్రాకెట్లు ఏం పెట్టుకుంటారంటే బీటిల్స్ మరియు వీవిల్స్. కోలియాప్టెరా అనే దాని పక్కన ఏం పెట్టుకుంటారంటే బీటిల్స్ మరియు వీవిల్స్ అని పెట్టుకోండి. బీటిల్స్ మరియు వీవిల్స్. కోలియాప్టెరా దగ్గర ఏమని పెట్టుకుంటామంటే బీటిల్స్ మరియు వీవిల్స్ అని పెట్టుకోండి. అంటే దాంట్లో బీటిల్స్ అని ఉంటాయి, వాటిని తెలుగులో ఏమంటారంటే పెంకు పురుగులు అని అంటారు అనమాట. అది కూడా రాసుకోండి పక్కనే. బీటిల్స్ అంటే పెంకు పురుగులు, బీటిల్స్ అంటే పెంకు పురుగులు, వీవిల్స్ అంటే ముక్కు పురుగులు. బీటిల్స్ మరియు వీవిల్స్ అన్నమాట. పెంకు పురుగులు, ముక్కు పురుగులు, ముక్కు ముక్కు అనమాట. వాటన్నిటికీ కూడా పొడవుగా ఒక ముక్కు ఉంటుంది, అందువల్ల వాటిని ముక్కు పురుగులు అని అంటారు, ముక్కు. సో ఇలాగ మనం పిలుస్తాం అనమాట. ఈ కోలియాప్టెరా అనేటువంటి క్రమంలో ఈ బీటిల్స్ ఉంటాయి, అంటే పెంకు పురుగులు ఉంటాయి. అలాగే కొన్ని ముక్కు పురుగులు ఉంటాయి. పెంకు పురుగులు అంటే మనం చూస్తుంటాం బయట, వాటి అన్నీ కూడా చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. వాటి శరీరం అంతా కూడా చాలా గట్టిగా ఉండి నేల మీద చాలా సందర్భాలు ఎక్కువ పాకుతూ వెళ్ళిపోతూ ఉంటాయి. మెత్తగా అయితే ఉండవు ఆ పురుగులన్నీ కూడా. గట్టిగా ఉండేటువంటి పురుగులన్నీ కూడా పెంకు పురుగులు, పెంకులాగా ఉంటుంది వాటి శరీరం అంతా కూడా పెంకు కట్టి ఉంటుంది కాబట్టి దాన్ని ఏమంటారంటే పెంకు పురుగులు అని పిలుస్తుంటారు అనమాట. పెంకు పురుగులు అంటాం, పెంకు, అందుకే ఆ పేరు పెట్టారు పెంకు పురుగులు అని. అలాగే తర్వాత ఏంటంటే వీవిల్స్. వాటికి ఎలా ఉంటాయంటే వాటి తాలూకు ముక్కు లాంటిది ఒకటి పొడవైనటువంటి ఒక స్నౌట్ అనేది ఉంటుంది అనమాట. స్నౌట్ అనేటువంటి నిర్మాణం ఒకటి ఇలాగా పొడవుగా కనిపిస్తుంది. అవి అందువల్ల ఏంటంటే వాటన్నిటిని కూడా వీవిల్స్ అని పిలుస్తూ ఉంటారనమాట. సో బీటిల్స్ అని ఒకటి, వీవిల్స్ అని ఒకటి ఉంటాయి వాటికి సంబంధించినవి. కోలియాప్టెరాకి వచ్చినప్పుడు దాని గురించి మనం మాట్లాడుకోవచ్చు, అంటే కొద్దిగా ముందుగా తెలియడం కోసం దానికి చెప్పాను అనమాట. సో ఈ తాటాకు తెగులు అనే దాన్ని ఏంటంటే కలగజేసేటువంటి కీటకం ఏంటి? Dicladispa armigera.